Hi అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తినేలా డీప్ ఫ్రై లేకుండా ఆవిరి మీద ఉడికించే ఈజీగా చేసుకోగలిగే ఈ టేస్టీ స్వీట్ చేయటం కోసం మిక్సీ జార్లోకి పావు కప్పు వేయించి పొట్టు తీసేసుకున్న పల్లీలు, పావు కప్పు పుట్నాలు, రెండు యాలకులు వేసి కోర్స్గా మిక్సీ పెట్టి కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలోకి వేసేసుకుంటే కలుపుకోవటానికి వీలుగా ఉంటుంది. ఈ మిక్సీ జార్లోకి ఒక కప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని వేసి మిక్సీ పెట్టి దీన్ని కూడా ఈ గిన్నెలోకి వేసేసుకోండి. ఈ రెండింటిని బాగా కలిపేసుకోవాలి. పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి ఏదైనా వేసుకోవచ్చండి. ఉంటే గనక పచ్చి కొబ్బరి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని కొద్దిగా నెయ్యిని వేసి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించి తీసుకోవాలి. కాస్త వేగిన తర్వాత చూపిస్తున్నాను. ఈ రవ్వ ఎర్రగా మరీ రంగు వచ్చేసే వరకు వేయించుకోనక్కర్లేదండి. వేగుతూ ఉంటే మనకి ఆ కమ్మటి వాసన తెలుస్తుంది. కాస్త వేగేటప్పటికి మంచి స్మెల్ వస్తుంది. అంతవరకు వేయించేసుకుని ఈ రవ్వను కూడా మనం కలిపెట్టుకున్న ఈ గిన్నెలోకి వేసేసుకోండి. దీన్ని కూడా మొత్తం బాగా కలిపేసుకుని ఈ ప్యాన్ని మరలా స్టవ్ పైన పెట్టేసుకుని ఒక కప్పు బెల్లం, రెండు కప్పుల నీళ్లు పోసి బెల్లాన్ని కరగనివ్వండి. అన్నింటినీ ఒకే కప్పుతో మెజర్ చేసి తీసుకోండి. మనం కప్పు తీసుకున్న, గ్లాస్ తీసుకున్నా, దేంతో తీసుకున్నా సరే అన్నింటినీ ఒకే దాంతో మెజర్ చేసి వేసుకున్నామంటే రెసిపీ అనేది బాగా వస్తుంది. బెల్లం కరిగి నీళ్లు వేడెక్కితే చాలండి. మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేసేసి గరిటతో కంటిన్యూగా కదుపుతూ ఉండాలి. ఒకటి రెండు నిమిషాలకి రవ్వ ఈ నీళ్లను బాగా పీల్చేసుకుని గట్టిగా అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా దగ్గరగా వచ్చేసిన తర్వాత మూత పెట్టేసి ఐదు నిమిషాలు అలాగే ఉంచేసేయండి. ఈ స్టవ్ పైన కడాయి కానీ ఇడ్లీ పాత్ర కానీ ఏదైనా పెట్టేసి నీళ్లు పోసి కాగనివ్వండి. ఇది కాస్త చల్లారి మనం చేత్తో పట్టుకోగలిగేంత వేడున్నప్పుడే దీన్ని గట్టిగా ఒత్తేసుకోవాలి. పిండిని ఇలా ఒత్తుకున్నామంటే ఆవిరిపైన ఉడికించుకునేటప్పుడు అంచులు క్రాక్స్ లేకుండా బాగా వస్తాయండి. ఇలా బాగా కలిపేసుకుని కొంచెం పిండిని తీసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ముద్దలా చేసుకుని చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటే ఒక షేప్ అనేది వచ్చేస్తుంది. వీటిని ఇలా లడ్డూల్లా కూడా చేసేసుకోవచ్చు. మనకి నచ్చినట్టు మనకి నచ్చిన షేప్లో అన్నింటినీ రెడీ చేసేసుకుని కాస్త నెయ్యి రాసిన ప్లేట్లో పెట్టేసుకోండి. వేడెక్కిన ఈ గిన్నెలో పెట్టేసి మూత పెట్టి ఆవిరిపైన ఉడికించుకోవాలి. మీడియం హీట్ పెట్టుకుని ఆవిరిపైన ఉడికించుకోండి. ఉడికిన వెంటనే మూత తీసేయకండి. పది పదిహేను నిమిషాలు ఉంచితే సెట్ అయిపోతాయి. తర్వాత బయటకు తీసేసుకుంటే చాలు. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తే హెల్దీగా చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోగలిగే ఈ హెల్దీ స్వీట్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.